తగిలించాలి. అలాగనే ఇప్పుడు దాకా క్షణం క్షణం, ఇప్పుడు దాకా క్షణ క్షణం అన్నాను. మరి నేను సాధారణమా, నేను సాధారణం అంటే మీరు సాధారణం, అవునా? అవునంటారా కాదంటారా? మనం చేసే లోపాల వల్ల, మనం చేసే పొరపాట్ల వల్ల చిన్న బిడ్డ మన పక్కన ఎలాగ చేస్తే మనం ఎలాగ చేస్తాం? ఫస్ట్ చేపిస్తాం, తర్వాత రా జాగ్రత్త రా రే బైసన్, తర్వాత ఓవర్ వేస్తుంటుంది వాయిస్, రే చెప్పాను నీకు చెయ్యొద్దురా అని చెప్పానా, తర్వాత మూడోసారి పట్టామని లాగి ఒక లంపకాయ, అవునా? మరి అలాంటప్పుడు నిన్ను నన్ను ఎన్నిసార్లు కొట్టాలి ఆయన? అవునా? ఆయన దీర్ఘశాంతమంతుడట అన్నది నిజమే. ఒక మాట కూడా చూపిస్తాను చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31వ వచనములో దీర్ఘశాంతమంతుడు అని చెప్పిన ఆయన జీవం కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరమట. ఈ మాట ముందు మాట ఏమో దీర్ఘశాంతమంతుడట, ఇప్పుడు చెప్పిన మాట జీవం కలిగిన దేవుని చేతుల్లో పడుట బహుభయంకరమట. దీర్ఘశాంతము బహుభయంకరం, పక్క పక్కన పెట్టండి, అర్థమవుతుందా? దీర్ఘశాంతం, ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఏం చేసిద్ది? చంద్రకోలు తీసుకొని కొట్టుడే కొట్టుడు, అవునా? బెత్తం ధర్మశాస్త్రం, దీర్ఘశాంతం. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రమునికి ఈ యొక్క దీర్ఘశాంతము అలా అడ్డపడాడు. తప్పని కొట్టి మహిమపరచండి. ఆయన కృప గనుక మీరందరూ బాప్తిసం పొందారా అన్నట్లు ఎంతమంది పొందారు చెప్పండి? చేతులు ఎత్తారు. బాప్తిసానికి చేతులు ఎత్తారండి. మీ బలమా, మీ జ్ఞానమా, మీ శక్తే? ఎవరిదో ఎవరిదో ఏందండి? కుటుంబ సభ్యులమండి, మాట్లాడండి. ఎవరిదో? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము చూడండి, ఆయన కృపట మనకి రక్షణ అనుగ్రహించిందట. రెఫరెన్స్లు ఎక్కువగా చూపించదలుచుకోలేదు, ఎందుకంటే మరి మీరు గుళ్ళైపోయి మనల్ని గుల్ల చేస్తారని. స్పెల్లింగ్ మిస్టేక్ జరిగితే ఆ లైవ్ పోతుంది, మళ్ళీ వాళ్ళు లైవ్లో వాళ్ళు ఏంటి ఎలాగ ఉన్నారు అని, ఆలుగడ్డ ఏం గడ్డ ఈ ఊరు, ఏ ఊరు ఈ ఊరు, ఆలుగడ్డ, నాకేమో పేరు కూడా రావట్లేదు, ఏం చేద్దాం, చదువు లేదు, మరి ఏం చేద్దాం, అర్థం చేసుకోండి నన్ను. దేవునికి మహిమ కలుగును గాక. చదవండి అమ్మా.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి,
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత చచ్చిన వారు
మనము అపరాధముల చేత చచ్చిన వారిగా ఉండగా
సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత,
మన ఎడల చూపిన మహాప్రేమ చేత
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తుతో కూడా బ్రతికించును.
కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృప చేత. దేని చేత అంటమ్మా? దేని చేత అంటమ్మా? అందరం చెబుదాం, కృప చేతనే రక్షింపబడితిమి. అందరూ ఏకకంఠముతో
కృప చేత
కృపచేతనే రక్షింపబడితిమి. Thank you Lord, హల్లెలూయా. ఈరోజు ఈ కృపలేక ఎంతమంది ఉన్నారు అంటే చాలామంది ఉన్నారు. ఒక వచనం మీ దృష్టికి తీసుకొస్తాను. ఇక నేను చెప్పాల్సిన మీటర్లోకి వెళ్తాను. ఫస్ట్ మాట ఏం మాట? ఫస్ట్ మాట అమ్మా. రెండో మాట, మూడో మాట, నాలుగో మాట అమ్మా.
భయంకరం, దీర్ఘశాంతము, భయంకరం.
జీవితాలు, సాక్ష్యము అమ్మా. ఫస్ట్ మాట ఒక్కసారి మళ్ళా
పాటలు గతించెను.
నూతన సృష్టి. రెండో మాట సమాధానం.
సమాధానం,
మూడో మాట నువ్వు పోయిరా అయ్యా. ఏంటమ్మా? దీర్ఘ. నాలుగో మాట భయంకరమైన ఆ ఆయనని కృపై ఉన్న దేవుడు అడ్డగించటం, కృప. నాలుగో మాట కృప.
ప్రేమ చేత.
ఆయన వాత్సల్యత మనల్ని ఈడ్చిచ్చి కొట్టాలి. ఎట్ట కొట్టాలి? నా భాష అర్థమవుతుందా? ఈడ్చిచ్చి కొట్టాలి. ఎప్పుడు దాకా? క్షణక్షణం కొట్టాలి. మరి ధర్మశాస్త్రం అడుగుతుంది అదే కదా మరి. అందుకు ఆయనే వచ్చి ఏమయ్యాడు? ఏమయ్యాడు? ప్రాణం పెట్టాడు. ఏమయ్యాడు?
ఇప్పుడు పాయింట్కి వస్తాను. లోక నేను ఇంకను బైబిల్ తెరిస్తే గంట పట్టిద్ది, బైబిల్ తెరకపోతే ఎమ్మట ముగిస్తా. బైబిల్ తెరిచి చెప్పమంటారా? చెప్పమంటారా? గంట పట్టింది మరి, నేను చదవాలంటే మరి గంట పట్టింది. మరి గంట పట్టినా పర్లేదా? అబ్బో, ఇంత అభిమానులు ఉన్నారు నాకు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. లూకా 19వ అధ్యాయము 43వ వాక్యం, 43వ వచనాన్ని చదువుకుందాం.
ప్రభువు నిన్ను దర్శించిన కాలము
ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నీవు ఎరగకుంటివి గనక
నీవు ఎరిగి ఉంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి.
నీ శత్రువులు ఇప్పుడు ఎంతమందికి నడుములు నొప్పులు పడుతున్నాయమ్మా?